యారా ారా బట్ట బట్టేం పని పట్టి లేదురా మా ఇష్టం వచ్చినట్టు మేమేదో వీడియో చేసుకుంటున్నాం ఏమన్నా అన్నావా నీకేం అంత దొరదా మీదే ఊరు ఎక్కడ అడుగుతున్నావా మాది గుడివాడరా గుడివాడు గుడివాడే వస్తావా పడాలని గారు ఇంట్లో ఇల్లు దా చూసుకున్నాం బట్టం కాకా లాం కాకి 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 ఇది ఊరిలో గుడిలు ఉన్నాయి క్యా అరే ఊరు అన్నాక గుడి బడి లేకుండా ఉంటుంది క్యా మరి మసీదు కూడా ఉంది క్యా మసీదు కూడా ఉంది హాయ్ ఉంటే ఎక్కడ వెళ్తే ఉదర హై అక్కడ శుక్రియా కాకి సాదా సాదా వని